Hi hello welcome back to my channel Hema Ashok Eluru specials. మన ఛానల్లో అడక్కడక్క ఒక అమ్మాయి అయితే నన్ను రెసిపీ అడిగింది. అది కూడా వచ్చేసి వంకాయ బజ్జీ రెసిపీ పెట్టమంది. నాకు తెలియక పెళ్ళైన కొత్తలో వంకాయ బజ్జీ అంటే వంకాయలతో బజ్జీలు వేసిస్తారేమో అనుకున్నాను. కాకపోతే అది వంకాయ బజ్జీ అంటే అది వేరే అని నాకు తర్వాత అర్థమైంది. సో అది నేను నేర్చుకుని ఆల్రెడీ వన్ టైం చేశాను, అది కొంచెం బాగానే వచ్చింది. సో ఇప్పుడు తను అడిగినందుకన్నా మళ్ళీ చేద్దామని చెప్పి చేస్తున్నాను. ఈ కామెంట్ పెట్టిన కోసం
నన్ను నమ్మి ఆ రెసిపీ షేర్ చేయమంది కాబట్టి తన కోసమే వీడియో అయితే చేస్తున్నాను. అండ్ అలాగే ఫస్ట్ వచ్చేసి వంకాయలు అయితే తీసుకోవాలి, తెల్ల వంకాయలు. వాటిలో ఘాటు పెట్టుకుని కొంచెం పురుగులు ఏమైనా ఉన్నాయన్నా చూ డైరెక్ట్ గా పొయ్యి మీద పెట్టి కాల్చుకోవాలనుకుంటే కాల్చుకోవచ్చు, లేదంటే కుక్కర్లో ఒక టూ విజిల్స్ పెట్టుకున్నా మెత్తగా బాయిల్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ కారం తగ్గట్టు పచ్చిమిర్చి అయితే తీసుకుని అవి కూడా వేపుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు ఇవైతే ఉడికిపోతాయి. మళ్ళీ దీంట్లోకి కొంచెం చింతపండు పులుసు కూడా నానబెట్టుకోవాలి. వంకాయలు బాయిల్ అయిపోయినాయి కదా, ఇవి ఒక దాకలో అయితే వేసుకుని కొంచెం పీల్ అవుట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా రుబ్బుకుని తర్వాత కొంచెం చింతపండు పులుసు కూడా దాంట్లోనే యాడ్ చేసుకుని ఒక ఆనియన్ తీసుకుని కట్ చేసుకుని అది కూడా దాంట్లోనే వేసేసుకోవాలి. కొంచెం ఉప్పేసి రుబ్బే వంకాయ బజ్జీ కాంబినేషన్ ఉప్పు చేప అయితే చాలా బాగుంటుంది. నేనైతే నెత్తళ్ళు అయితే ఫ్రై చేశాను. అంతే ఈ వీడియో. Bye bye.